పైరసీ చేస్తూ సినిమాలను చంపేయవద్దని జనసేన అధినేత, ప్రముఖ నటుడు పవన్ కల్యాణ్ విజ్ఞప్తి చేశారు. సినిమా చూడకముందే ఇష్టారీతిగా రివ్యూలు రాసేస్తూ ఎంతో మంది కృషిని తక్కువ చేసి మాట్లాడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కొందరు చేసే ఇలాంటి పనుల వల్ల సినీ పరిశ్రమ ఎంతో కష్టాన్ని ఎదుర్కొంటుందన్నారు. అదే సమయంలో ఫ్యాన్ వార్ వద్దని సినీ అభిమానులకు ఆయన పిలుపునిచ్చారు. నిజంగా సినిమాను ప్రేమించే వాళ్లు ఇతర హీరోలను ద్వేషించరన్నారు. ఓజీ విజయోత్సవ వేడుకల్లో పవన్ కల్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు.
నా అభిమానులు చెప్పుకున్న చిన్న చిన్నగా ఉంటుంది, ఎందుకంటే cinema is for all, not just confined to one hero or something. అందరి హీరోల సినిమాలు చూస్తాను నేను. Appreciate each and every hero's hard work. మన కాంతారా కూడా టికెట్స్ చూడకూడదంటే అరే మన కలప మన కలిపేద్దరు మన మన ఆర్ట్ ఫామ్ దయచేసి అలా చేయకండి దాన్ని. మీరు ఎప్పుడు నేనేం చూస్తానంటే ఒక పది మంది చేసిన తప్పుకి కోటి మందికి ఎలా అప్లై చేస్తాం? Art should unite us, art should spread, art should not divide us, art should not split us. This is the beauty of it. So అందుకని ఇది cut across all the countries, స్టేట్స్కి వెళ్ళి, మన డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళి ఈ సినిమా ఇంత ఘనంగా చేసుకున్నందుకు, అంటే నేను నా కన్నీళ్ళు వచ్చి నిజంగా థియేటర్లో ఏడుస్తూ ఉంటే పాపం నేను మీకు ఎంత మీ ఆకలిని తీర్చలేకపోయిన బాధ ఉండేది నాకు ఎప్పుడు. అది మీరు ఇది కదా కోరుకుంటే నేను ఇవ్వలేకపోయాను, నాకు ఎప్పుడు బాధ ఉండేది. బట్ నేను సినిమా కంటే పెద్ద చేస్తున్నాను, నేను చేస్తున్న పాలిటిక్స్ టఫ్ జాబ్. సినిమాల్లో విలన్స్ గొడవ పడేయటం అన్నీ ఈజీ, మంచిగా ఉంటే. రియల్ లైఫ్ అలా ఉండదు, తలగిరిపోవచ్చు కూడా. సెకండ్ హాఫ్లో విలన్ తలగిరిపోయినట్టు. But I was willing to take that extra extra risk because only for the love for my nation. నా పిచ్చి నాకు నా దేశం. అందుకని అలాంటి నేను ఉండిపోయి నేను సినిమాని ఎక్కడో మైండ్లో వెనకాల పెట్టాను, బ్యాక్ బర్నర్లో పెట్టాను, చూద్దాం అలా ఉంటే ఉంటుంది, లేదు మన చేతిలో లేదని. అలాంటి సినిమాని మళ్ళీ పాలిటిక్స్ నువ్వు ఇలా కొడితే మేము మేము ఇలా కొడతామని చెప్పి నాకు చూపించారు వీళ్ళిద్దరు, తమన్ కానీ. సో అందుకని దాన్ని అభిమానులు ఇంత రిసీవ్ చేసుకున్నందుకు ఈ మీ ప్రేమ అంతా నాకంటే కూడా వాళ్ళిద్దరికి చూపించండి, ఎంటైర్ టీంకి చూపించండి. అభిమానులందరినీ అదే కోరుకుంటున్నాను. అండ్ అందరి హీరోల అభిమానులు కూడా నేనేం కోరుకున్నానంటే, let me tell you, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, always I love whom you adore. మీరు ఏ హీరో కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కానీ, అల్లు అర్జున్ దగ్గర నుంచి కానీ, ప్రభాస్ గారి దగ్గర నుంచి కానీ, చిరంజీవి గారు కానీ, ఎవరైనా సరే, రామ్ చరణ్ గారు కానీ, నాని గారు కావచ్చు, any hero, any language hero, మనస్ఫూర్తిగా I enjoy their work, I appreciate their work. ఎందుకంటే నేను కళ, నేను నాకు నా ఆర్ట్ ఫామ్, నేను ఆర్ట్ని ప్రేమించేవాడిని. మనసు ఇంకొక హీరోని ద్వేషిస్తున్నాడంటే ఇక్కడ మనసు సరిగ్గా లేదని అర్థం. అందుకని నాకు అలాంటి ఎప్పుడు థాట్స్ ఉన్నాయి. అందుకని అందరి హీరోల అభిమానులకి my advice is, including నా అభిమానులతో సహా, stop doing this fan wars, stop doing this fan wars. అంటే మీకు ఎందుకు చెప్తాను, ఎంత కష్టపడి పనిచేస్తామో మీకు ఏం తెలుసు. మీకు ఎన్ని రాత్రులు ఇళ్లలో ఎన్ని తిట్లు తింటాం ఎవరికి తెలుసు. పిల్లల్ని కూడా చూడరు ఎంతమంది ఎంతమంది Sujeeth he could not see his wife and kid for almost one and half month. ఇంటికి కూడా వెళ్ళా. కొంతమంది అవసరం కోసం చేస్తాం. ఈ ఫ్యాన్ వార్స్లో దయచేసి సినిమాని చంపేయకండి. షార్ట్ లైఫ్ అయిపోయింది సినిమాకి. ఆరు రోజులు, ఇదివరకు వంద రోజులు నూట యాభై రోజులు చూసుకుంటే ఫంక్షన్స్ చేసేవాళ్ళని ఇలాంటి, ఇప్పుడు ఆరు రోజులకి అయిపోయింది. సో దయచేసి ఫ్యాన్ వార్స్ దయచేసి ఆపేసేయండి. Let us appreciate each other. అంతేగాని ఇలా చూడకూడదు, అలా ఉండకూడదు మీరు తిట్టుకుంటా ఉంటే సొసైటీలో అగ్లీనెస్ పెరిగిపోతూ ఉంది. It is ఎవరికి మంచిది కాదు, ఇది ఎవరికి మంచిది కాదు. ఇది నా రిక్ నా రిక్వెస్ట్ you all. మీరు ఎంత మారుతారో లేదని మీ విఘ్నతకు వదిలేస్తాను. కానీ అంటే ఎప్పుడు నేను నా పరిధిలో నేను చేయగలిగేది నేను చేస్తాను. అందరి హీరోల అభిమానులు నేను గౌరవిస్తాను, అందరి హీరోల అభిమానుల్ని, ప్రేక్షకులు చాలా గౌరవిస్తాను. ఒక మంచి సినిమాలను ఆహ్వానిద్దాం, ఆనందిద్దాం. If it inspires us will take it forward. If you don't like it, you don't have to do it. ఈ మీడియా హ్యాండిల్స్కి, సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్స్కి నా రిక్వెస్ట్, సినిమా రిలీజ్ అయిపోయే లోపే, స్టార్ట్ అయిపోయే లోపే, ఇప్పుడు స్టార్ట్ అయింది, ఓ ఫోన్ తీసుకున్నా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, లేదు లేదు ఈ షార్ట్ బాగా, అసలు బాగుందో లేదో మీరు రెండున్నర గంటలు చూడండి first. You tell with you like it. అందరూ ఏంటంటే సినిమాని చూడటం మానేసి అందరూ రివ్యూవర్స్లా తయారైపోయారు.